హలో హలో సార్ నా పెళ్ళ నన్ను కొడుతుంది సార్ జల్దీ రండి కష్టం రా ఇంకో గంట అవుతుంది ఎందుకు సార్ జీవిది లైట్ ఖరాబ్ అయిందిరా పట్ట బయటి లైట్లు ఎందుకు సార్ ఆ లైట్లు కావురా మీద ఉంటుంది చూడు ఉయ్ ఊయ్ ఉయ్ అని సౌండ్ అవుతా చూడు ఆ లైట్ ప్లీజ్ సార్ అయినా ఎందుకు కొడుతుందిరా ఇలాకి ఇట్లా అల్తాయలేవా వేసింది సార్ ఇంట్లో బూజు దొలపలేవా దులిపినా సార్ గోరల కత్తర పోగొట్టినావా లేదు సార్ మరి ఏం చేసినావురా ఇలా మటన్ అండి సార్ ముక్కలు ఉడకలేవు గంతే బా ఎనిమిది వందల రూపాయలు గంగాలు పెట్టినవారు ఆ కొట్టు ఇట్లా తప్పే లేదు ప్లీజ్ అట్లా అన్న సార్ ఆ కాదు మటన్ ఎట్లా ఫేర్ చేసినవరా నువ్వు నూనె మటన్సేపు నువ్వు చెప్పరా నువ్వు చెప్పిన ఒక పదిహేను నిమిషాలు ఇచ్చింది సార్ తర్వాత ఉప్పు కారం వేసి గంట సేపు ఉడికిచ్చినా అయినా ఉడకలే నన్నేం చేయమంటారు తప్పు చేసినవరా ముక్కలు మెత్తగేదాకా నూనె గోలీయాలరా ఆ ఉడికినట్టు తనిపిత్తిన ఉప్పు కారం వేసి నీళ్ళు పోయాలి తర్వాత నువ్వు గంట అవసరం ఒక్క ఇరవై నిమిషాల నుంచి కూర అయిపోతుంది ఇప్పుడు ఏం చేయాలి సార్ మేము వచ్చేదాకా సర్దమీ దాక్కో ఒకవేళ దొరికితే ఈపులు ఎంత అన్న బుద్ధి అని సాదరా బుద్ద కదా सर, ए सारचप